నమస్తే అండి, మీరందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా ఛానల్కి మీకు స్వాగతం. నా పేరు ఉషా. ఇవాళ నాకు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. పొద్దున్నే ఎలా అయితే లేచాను. ఇవాళ నుంచి నేను 9 రోజుల పాటు బండి పెట్టడం లేదు. దానికి కారణం ఏంటంటే దసరా సెలవులు ఇచ్చారు కదా, నేను పెట్టేది స్కూల్ దగ్గర కాబట్టి అక్కడ పిల్లల బేరమే నాకు సగం ఉంటుందన్నమాట. ఆ పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ ఊళ్ళోకి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గర వాళ్ళే చుట్టుపక్కల వాళ్ళైనా కూడా వాళ్ళు పండగ కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మావయ్య వాళ్ళ ఇంటికి ఇట్లా వెళ్ళారనమాట. ఇంకా సగం బేరం తగ్గిపోయేసరికి ఇంకా మనకి కష్టమే కదండి. దానికి సరుకులంతా చాలా అవుతుంది కదా, ఇదంతా ఎందుకులే నాకు కూడా కాస్త రెస్ట్గా ఉంటుందని చెప్పి నేను కూడా సెలవు అయితే తీసుకున్నాను. అయితే కొంతమంది అంటున్నారు, ఎందుకమ్మా కొద్దిగైనా బేరం ఉంటుంది కదా, పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఆ సరుకులు కూడా రాకపోతే మనం చేసిన కష్టం కూడా వేస్టే కదండి. అదీ కాక నేను మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకుంటున్నాను. పనిలో పనిగా ఇప్పుడు అది కూడా కలిసి వస్తుందని నేను చూస్తుంటే, మాది ఒక పల్లెటూరు, మేము చేసేది కొండల పని కాబట్టి వాకిట్లో అంతా మట్టే ఉంటుంది. అఫ్ కోర్స్ మాది కూడా పూరిలేనండి, అందుకని అంత చుట్టుపక్కల అంతా మట్టిగా ఉంటుంది. నువ్వు వచ్చినా కాస్త ఇబ్బంది పడతావమ్మా మా నాన్నగారు చెప్పారు ఇలాగా, 2 రోజులు ఆగొద్దులే కాస్త పొడిగా ఉన్నప్పుడు అని చెప్పి. సరే ఇప్పుడు నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలా వద్దా అనేది ఒక డౌట్గా కూడా ఉంది. ఎందుకంటే దసరా సెలవులకి అసలు నేను ఎందుకు వెళ్ళడం లేదు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నేను మా ఇంటికి ఎందుకు వెళ్తున్నానో తెలుసా? ప్రతి సంక్రాంతికి కూడా చాలా సంవత్సరాల నుంచి ఇంటి ఆడపిల్లలు మా ఇంటికైతే వస్తూ ఉంటారు, అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పట్లో మేము చిన్నవాళ్ళం కదా, మా మేనత్తలు వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము కూడా అలాగే వెళ్తామండి ప్రతి సంక్రాంతికి కూడా. మా ఊర్లలో ప్రతి ఇంట్లో సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా 10 మంది చుట్టాలు ఉండేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అదంతా ఏమీ లేదండి, ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటున్నారు. రాను రాను కాలంలో బంధాలు తగ్గిపోయి ఇంకా ఎవరి కాళ్లే అవుతున్నారు కదా. ఇప్పుడు రిలేషన్స్ ఎలా ఉన్నాయంటే మనము మనం చేసుకున్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అంతవరకే చూసుకుంటున్నారు తప్ప మేనత్త పిల్లలను, మేనమామ పిల్లలను, ఇలా చుట్టుపక్కల బంధువులను ఇలా అంతా ఎవరు కలుపుకోవడం లేదు కదా. జస్ట్ కొంచెం వరకే చూసుకుంటున్నారు. ఎలాంటి ఫంక్షన్లు అయినా వాళ్ళ వరకే ఇంపార్టెన్స్ ఇచ్చి చేసుకోవడం అయితే మనం చూస్తూనే ఉన్నాము. ఇదివరకు కాలంలో అలా ఉండేది కాదండి. బంధాలు చాలా స్ట్రాంగ్గా ఉండేవి, ఆ ఆప్యాయతలు కూడా చాలా బలంగా అయితే మనకు కనిపిస్తూ ఉండేవి అనమాట. ఆ రోజులే వేరండి. మా ఊర్లో చాలా బాగుండేది. ఇప్పుడు కూడా చాలా వరకు అన్నీ తగ్గిపోయినాయనే చెప్పుకోవాలి. ఇప్పుడు దసరా పండగకి మేము ఎందుకు వెళ్ళడం లేదో తెలుసా? అప్పుడంటే అమ్మ ఉండేది, మా పిల్లల్ని సెలవులు ఇచ్చి ఇవ్వగానే నాన్న వచ్చి తీసుకెళ్ళేవాడు, అమ్మ చూసుకునేదన్నమాట. ఈ 10 రోజులు కూడా సెలవులు అన్నాళ్ళు. ఇప్పుడే కాదు, దసరా సెలవులనే కాదు, వేసవి సెలవుల్లో కూడా మా నాన్న వచ్చి అట్లాగే తీసుకెళ్ళేవాడు. నాకు కాస్త రిలీఫ్గా ఉండేది. పిల్లల్ని కాస్త ఒక 10 రోజులు అట్లా తీసుకెళ్తే మనకు కూడా కాస్త రెస్ట్ ఉండాలి అనుకుంటాం కదండి. ఈ హడావిడి, ఒత్తిడి, ఈ స్ట్రెస్ ఫీల్ అయ్యి పనులు, బయట బిజీ లైఫ్, ఇదంతా కొంచెం చేంజ్గా ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. ఎందుకంటే అమ్మ చనిపోయి 4 సంవత్సరాలు దాటుతుంది. అమ్మ లేనప్పుడు ఇంకా నాన్న ఒక్కడే పిల్లలకి ఎలా వండి పెడతాడు అని చెప్పి నేను కూడా వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదనమాట. అయితే మా నాన్నకి చాలా భ్రమగా ఉంటుంది పిల్లల్ని తీసుకెళ్ళి ఒక 4 రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకోవాలి అని చెప్పి. కానీ ఇప్పుడు అవకాశం లేదు. కానీ నాన్న కష్టపెట్టడం, నాన్న మనసు బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదండి. ఈసారేంటో కానీ మా నాన్న పదే పదే రామా అని చెప్పి గట్టిగా పిలుస్తున్నాడు. అందరూ అంటున్నారట, సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది ఏంటి ఉషా, ఎప్పుడైనా మధ్యలో కూడా రమ్మని చెప్పు అని చెప్పి నాన్నతో అంటున్నారంట. నాన్న కూడా అదే ఫీల్ అవుతా ఉన్నాడు. ఈసారి మాత్రం నువ్వు రాకపోతే ఊరుకోనమ్మా, సంక్రాంతికి కాదు ఈ దసరా సెలవులకు కూడా కంపల్సరిగా రావాలి అని చెప్పి మా నాన్న అయితే కోరుకుంటున్నాడండి. నాన్న అంటే నాకు ప్రాణం అనమాట. ఎంతైనా ఆడపిల్లలకి తండ్రి మీద ఎక్కువ భ్రమగా ఉంటుంది కదా. నేను కూడా అంతేనండి. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నాన్న మాట ఇప్పటికీ నేను కాదన్ను, ఏది చెప్పినా సరే అన్నిటికీ తలాడించడమే నా పని. అప్పట్లో పెళ్ళై కాకముందే కాదు, పెళ్ళైన తర్వాత కూడా నేనేమీ మారలేదండి. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే ఉన్నాను. సరే, ఇక మా విషయానికి వస్తే ఇవాళ పొద్దున్నే నేను లేవడమే లేట్ అయింది. ఎలాగో ఈ 10 రోజులు సెలవే కాబట్టి కొంచెం సేపు ఎక్కువసేపు పడుకుందామని నాకు ఉంటుందండి. మా ఊర్లో అయితే పొద్దున్నే లేచే అలవాటు నాకు అసలు లేదండి. నేను ఒక్కగానొక్క కూతుర్ని కదా, అంటే ఇద్దరు అన్నయ్యల తర్వాత ఆడపిల్లని నేను ఒక్కదాన్నే. మా నాన్న, అమ్మ, అన్నయ్య వాళ్ళు చాలా గారాబంగా నన్ను పెంచారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి అలాంటి గారాబాలేమీ దొరకవు కదా అత్తింట్లో. ఇక్కడ అన్ని పనులు మనం చేసుకోవాల్సిందే. కాకపోతే ఒకటండి, ప్రేమ చూపించే వాళ్ళు లేకపోయినా బాగా కోపం చూపించడానికో నాలుగు మాటలు అనడానికో చాలామంది మన కోసం ఎప్పుడూ రెడీగా ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరినీ తట్టుకొని మన జీవనం అత్తవారింట్లో ఇలా సాగించవలసిందే. ఎన్నో నేర్పుతున్నారు, ఎన్నో నేర్చుకుంటున్నాము. కాలమే మనకి అన్నిటికీ సమాధానం ఇస్తుంది అంటారు కదా. మనకి ఏది తెలియపోయినా ఇదే కాలం మనకి ఖచ్చితంగా నేర్పిస్తుందండి. మనం జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా పోరాడాలి, ఎలా రాటు తేలాలి అనేది కూడా జీవితమే మనకి పాఠాలుగా నేర్పిస్తుంది. అవన్నీ దాటుకుంటూ ఇలా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. సరే, ఇప్పుడు నేను దసరాకి మా నాన్న దగ్గరికి వెళ్ళాలా వద్దా అనేదే ఆలోచన అనమాట. ప్రతిరోజు వర్షం సాయంత్రానికి పడుతూనే ఉంది. ఈ వానలకి మా రేకులింట్లో అసలు అంతా తడేనండి. ఎందుకంటే ఎదురు జల్లు కొట్టి మా వాషింగ్ మిషన్, గ్రైండరు ఇక్కడ వరకు జల్లు వచ్చేస్తుంది. వీటిని కాపాడలేక నా ప్రాణానికి వస్తుందన్నమాట. పగలైతే ఓకే, సాయంత్రానికి మరి నైట్ నిద్రపోతాం కదా, రాత్రిపూట ఒకవేళ వర్షం పడితే ఒక్కొక్కసారి తెలీదు, తెల్లారి చూసుకుంటే వామ్మో అని చెప్పి హడావిడి కంగారు పడిపోతూ ఉంటాను. వాటిని క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది నాకు. సరే ఉంటానే.